Praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తా ఉన్నాను. Berachah Prayer House Beeramguda వారు నిర్వహించు అనుదిన ఆజ్ఞలు అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుడు మనకి ఈరోజు ఇచ్చిన ఆజ్ఞ బైబిల్ గ్రంథంలో నుంచి లేవి కాండము 19వ అధ్యాయము 18వ వచనాన్ని నేను చదువుతున్నాను. కీడుకు ప్రతి కీడు చేయకూడదు, నీ ప్రజల మీద కోపం ఉంచుకొనక నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలెను, నేను యెహోవాను. దేవుడు మనకి ఈరోజు ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే కీడుకు ప్రతి కీడు చేయొద్దు అని కదండి. మనము ఎవరైనా మనకి కీడు తలపెడితే కీడు తలపెట్టిన వారిని ఏదో రకంగా ఏదో ఒకటి చేయాలని ఆలోచించవచ్చు కదా. ఇంగ్లీష్లో ఉంటుంది టిట్ ఫర్ టాట్ అని. దేవుడు మనకి ఈరోజు ఆజ్ఞాపిస్తున్నది ఏంటంటే, నీకు ఎవరైనా కీడు తలపెట్టాడా వారి కొరకు ప్రార్థన చేయి, వారిని ఇంటికి పిలువు. నీ శత్రువుని సహా దేవుడు ప్రేమించమని చెప్పాడు కదా. మనకి ఎవరు ఏ కీడు తలపెట్టినప్పటికీ కూడా దానికి ప్రతి కీడు మనము ఆలోచించొద్దు, ఎందుకంటే అది దేవుడికి ఇష్టం లేని కార్యం. దేవుడు ఎన్నో మంచి కార్యాలు చేశాడు ఈ లోకంలో, ఎంతోమందిని స్వస్థపరిచాడు, చనిపోయిన వారిని కూడా లేపిన ఆ దేవాది దేవుణ్ణే శిలువ మరణానికి ఎక్కించింది ఈ లోకం. కానీ దానికి బదులు ఆయన ఏమీ తీర్చుకోలేదు. ఆయన వారిని ప్రేమించాడు, వారి కొరకు ప్రార్థన చేసినట్లుగా మనకు కనబడుతుంది. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో మనకు కనబడుతుంది, ప్రభువు కనులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి, కానీ ప్రభువు ముఖము కీడు చేయి వారికి విరోధముగా ఉన్నది. చూసారండి, నీతిమంతుల మీద కనులుండొచ్చు, వారు చేసే ప్రార్థనలు ఆయన చెవి ఒగ్గి ఆలకించవచ్చు, కానీ ఆయన ముఖం అంట కీడు చేసే వారికి వేరుగా ఉందంట. అంటే నువ్వు ఎంత ప్రార్థన చేసినా నువ్వు కీడుకి ప్రతి కీడు చేస్తే దేవుడు నీ ప్రార్థన నా ప్రార్థన ఆలకించకుండా ఆయన ముఖము త్రిప్పుకునేవాడిగా ఉన్నాడు. కాబట్టి మనము కీడుకి ప్రతి కీడు చేసేవారిగా మనం ఉండకూడదు. మనందరికీ తెలుసు దావీదు మహారాజు గురించి, సౌలు గారి గురించి. సౌలు మొదటి రాజు, ఇశ్రాయేల్ పైన రాజుగా దేవుని చేత ఎంపికబడి అభిషేకింపబడిన వాడై పాలన చేస్తున్న కాలంలో గొలియాతును చంపినప్పుడు దావీదు, ఆయనకి విషపు చూపు దావీదు మీద నిలిచింది. ఆయన్ని చంపాలని ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఆయన చేత తరమబడి దావీదు అరణ్యంలో కూడా పారిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అప్పుడు కూడా దావీదుకి చాలాసార్లు సౌలు కనబడ్డాడు.
ఆయన పడక దగ్గరకు వచ్చాడు, ఆయన రెస్ట్ తీసుకుంటున్న సమయంలో వచ్చాడు. కానీ ఏ రోజు కూడా ఆయన్ని చంపాలి, ఇదిగో నన్ను చంపాలని వెతక వస్తున్న వ్యక్తి నాకు కనపడ్డాడు, ఇప్పుడు ఈయనను చంపేస్తే ఈయన తర్వాత నేను రాజునవుతాను అనే ఆలోచన ఎప్పుడు కూడా దావీదుకి రాలేదు. పైగా అన్నాడు, దేవుని చేత అభిషేకింపబడిన వాడిని నేను ఆ కార్యం చేయ తగను అన్నాడు. కాబట్టి మనం చూస్తాము, సౌలు కుటుంబకులు అంతకంతకు నీర్సిల్లరు, దావీదు అంతకంతకు ప్రబలెను అని. ఎందుకంటే కీడుకి ప్రతి కీడు చేయాలన్న ఆలోచన ఆయనకి లేదు. ఆయనకి తెలుసు దేవుని ముఖము ఒకవేళ ఆ రీతిగా నేను చేస్తే నా నుండి ఆయన త్రిప్పుకుంటాడని ఆయనకు తెలుసు. కాబట్టి ఏ రోజు కూడా కీడుకి ప్రతి కీడు చేయాలనే ఆలోచన దావీదుకి రాలేదు. కాబట్టి దావీదు గురించి దేవుడు సాక్ష్యం ఇస్తాడు, నా ఇష్టానుసారుడని. అంత మాత్రమే కాదు, ఆయన సంతానాన్ని రాజులుగా నేను స్థిరపరుస్తాను నీ తర్వాత అని వాగ్దానము తరతరాల వరకు దావీదు తర్వాత ఆయన బిడలు, ఆయన గర్భం నుంచి వచ్చిన బిడలే రాజులుగా ఏలారు. కాబట్టి మనం కూడా ఎవ్వరికి కూడా కీడుకి ప్రతి కీడు చేయకుండా వారిని ప్రేమించే వారిమిగా ఉంటే దావీదుని వర్ధిల్లింపచేసిన దేవుడు మనల్ని కూడా వర్ధిల్లింపచేస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికి కూడా అనుగ్రహించును కాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన, విధకాల సమయంలో మరొకసారి నాయన మమ్మల్ని హెచ్చరించి నా విధానం బట్టి నీకు వందనాలయ్యా. దేవా, కీడుకి ప్రతి కీడు చేయొద్దంటున్నావు ప్రభా. ఎవరు మాకు కీడు తలపెట్టినప్పటికీ కూడా వారికి ప్రతి కీడు చేయకుండా వారి కొరకు ప్రార్థన చేసే వారిమిగా నాయన నీ ముఖము ప్రభా ఎల్లప్పుడూ మా మీదనే, మేము మమ్మల్ని చూసే రీతిగా మేము ఆ రీతిగా మేము జీవించే కృపను మందరికీ దయచేయమని యేసునామమున ప్రార్థించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.